హాయ్ అండి, నమస్తే. నేను మీ Vandana. Welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు నేను కోడిగుడ్డు పులుసు తెలంగాణ స్టైల్లో చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చూసి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా పెంచు పెట్టి దాని మీద మూడు ఉల్లిపాయలు అయితే నేను కాల్చుకుంటున్నానండి. నార్మల్గా తెలంగాణలో పల్లెటూర్లలో ఏదైనా పులుసులు చేస్తే ఇలా ఉల్లిపాయలు కాలుస్తారు. ఇలా కాల్చడం వల్ల పులుసుకు చాలా రుచి వస్తుంది. ముందుగా వీటినైతే కట్టెల పొయ్యి మీద కాల్చేవారు పాతకాలంలో. కానీ ఇప్పుడు మనం ఉన్న ఈ అపార్ట్మెంట్ కల్చర్లో లేదా సిటీ కల్చర్లో కట్టెల పొయ్యి పెట్టడం కష్టం కాబట్టి ఇలా ఇంట్లోనే స్టవ్ పైన నేను కాల్చేసుకున్నాను. తర్వాత వాటిని ఇలా రోట్లో వేసి మెత్తగా దంచేసుకున్నానండి. మంచిగా దంచుకోవాలి. నాకు ఇలా దంచడంలో మా పిల్లలైతే హెల్ప్ చేశారు. ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క విధంగా, చిన్న చిన్న పిల్లలు నలుగురు కలిసి నాకు చాలా హెల్ప్ చేశారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ అలాగే పసుపు కూడా వేసుకున్న తర్వాత అది కొద్దిగా వేడైన తర్వాత నేను గుడ్లన్నీ ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఈ గుడ్డు పొట్టంతా తీయడంలో నాకు మా కొడుకు హెల్ప్ చేశాడనమాట. ఇవన్నీ పొట్టు తీసి వాష్ చేసి నాకు ఇచ్చాడు. ఇలా నాకు నలుగురు పిల్లలు, మా చెల్లెలు ఇద్దరు పిల్లలు, నా పిల్లలు నలుగురు కలిపి నాకు హెల్ప్ చేశారు. దీంట్లోకి నలుగురివి నేను చెప్తుంటాను. పిల్లలకి ఇలా చిన్నప్పుడే చిన్న చిన్నగా ఇంట్లో హెల్ప్ చేయడం అలవాటు చేయాలి. ఎప్పుడు చూసే టీవీ, వీడియో గేమ్స్ వాటికంటే కూడా ఇలా ఇంట్లో హెల్ప్ చేయడం వాళ్ళకు కూడా మంచిది. అలాగే వాళ్ళ ఫ్యూచర్ కూడా చాలా మంచిది. అందుకని వాళ్ళని ఇలా హెల్ప్ చేసినప్పుడు నాకు చెప్పాలి అనిపించింది. ఆయిల్లో పసుపు వేసుకొని వేగిన తర్వాత ఇలా గుడ్లన్నీ వేసి అన్ని వైపులా మంచిగా కాల్చేసుకొని గుడ్లు తీసి పక్కన పెట్టేసుకోవాలండి. వేయించిన గుడ్లు మంచి రుచినిస్తాయి పులుసుకి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే చుంచిన మెంతి ఆకండి. ఇది ఇంట్లోనే పెంచుకున్నాను. ఇది తీయడంలో కూడా నాకు నా కొడుకు హెల్ప్ చేశాడు. అలాగే వీటితో పాటుగా ఒక ఆరు పచ్చిమిర్చిని నేను ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నానండి. ఈ ఇవి కూడా వేగిన తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇక్కడ నేనైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయని దంచడంలో నాకు మా చెల్లెలి పెద్ద కొడుకు చాలా హెల్ప్ చేశాడు. ఇవన్నీ మంచిగా దంచుకున్న వాటిని ఇందులో వేసేసి కాసేపు వేగనివ్వాలండి. ఇది మంచిగా వేగితే కోడిగుడ్డు పులుసు రుచి మంచిగా కమ్మగా ఉంటుందండి. ఇదన్నీ వేగడానికి ఇంకొక ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది. ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో కాస్త కరివేపాకు కూడా నేను వేసేసుకున్నాను. ఇది మా ఇంట్లో చెట్టుదే అండి. నేను చెట్టు తెంపేసి వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మంచి వాసన అయితే వస్తుందన్నమాట. ఇంట్లో మనం ఒక చిన్న తొట్టెలో కూడా పెట్టి కరివేపాకును పెంచేసుకోవచ్చు. ఇవన్నీ ఇంకొక ఐదు నిమిషాలు వేగనివ్వాలండి. ఇది వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. గుడ్డు పులుసు పల్లెటూరు వాళ్ళు చేసినంతగా సిటీ వాళ్ళు చేయలేరు అంటారు. ఎందుకు అనంటే ప్రతి వస్తువుని వాళ్ళు ఫ్రెష్గా అప్పుడే దంచి పెట్టుకుంటారండి. మనమైతే రెడీమేడ్గా తీసుకుంటాం, లేదు అనంటే స్టోర్ చేసి పెట్టుకుంటాం. కానీ ఊర్లలో ఎక్కువగా ఫ్రిడ్జ్ ఉపయోగించరు కాబట్టి వాళ్ళు ఇలా ఫ్రెష్గా చేసి పెట్టుకుంటారు. రుచి అక్కడే అద్భుతాన్ని ఇస్తుంది. అలాగే ఒక ఉల్లిపాయ సైజు చింతపండుని నేను నానబెట్టి పెట్టుకున్నానండి. పులుసు కోసం నానితే చింతపండు ఈజీగా వస్తుంది కాబట్టి. ఇప్పుడు వేగిన ఉల్లిపాయల మిశ్రమంలో కాస్త పసుపు కూడా వేసేసి ఇంకొక ఐదు నిమిషాలు వేయించుకోవాలి అండి. అలాగే ఇదంతా వేగిన తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జుని గట్టిగా నలిపితే మంచి రసం వస్తుందన్నమాట. ఇది చాలా పుల్లగా ఉన్న చింతపండు అండి. అందుకే నేను ఉల్లిపాయ సైజు మాత్రమే తీసుకున్నాను. మనం తీసుకున్న కోడిగుడ్లకి లేదంటే ఇంకాస్త ఎక్కువగా యూజ్ చేయాల్సి ఉంటుంది. కానీ నాకు ఇది పర్ఫెక్ట్గా సు సరిపోయిందనమాట. పులుపు మంచిగా ఉంటుంది కాబట్టి ఇంకా కొన్ని వాటర్ కూడా నేను యాడ్ చేసేసి ఒక్కసారి కలిపి దీంట్లోకి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకున్నానండి. కారం వెయ్యగానే మంచి రంగు వచ్చింది. ఈ కారాన్ని నేను ఇంట్లోనే, మాకు గిర్నీ ఉందండి, మా మామయ్య గారు గిన్నె పడతారు, సో అక్కడే మేము పట్టించుకున్నాము. అలాగే ఈ కోడిగుడ్డు పులుసు బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి దీనికి కాస్త చక్కెరని యాడ్ యాడ్ చేస్తే ఆ రుచి ఇంకా బాగా ఉంటుంది. అలా కాస్త చక్కెరను కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇప్పుడు అదంతా ఒక్కసారి మంచిగా కలియబెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పులుసు మరగనివ్వాలండి. పులుసు మరిగితే రుచి చాలా బాగుంటుంది. అలాగే అందులో వేసిన ఉప్పు, కారం, చక్కెర ఇవన్నీ మంచి టేస్ట్ని ఇస్తాయి. అన్నీ కలిపి రుచి మనకు మంచిగా తెలుస్తుందండి. ఇలా పులుసు కాసేపు మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా నేను వేయించి పెట్టుకున్న కోడిగుడ్లన్నిటినీ వేసేసుకున్నానండి. ఇవి కేవలం నూనెలో కాస్త పసుపు వేసి వేయించుకున్నదే. అందుకనే నేను ముందుగానే ఈ చింతపండు పులుసులోనే ఎక్కువగా ఉప్పు, కారం అన్నీ వేసేసుకొని ఇది మరిగేటప్పుడు మనము కోడిగుడ్లు వేస్తే దాంట్లో ఉన్న ఉప్పు కారాలన్నీ కోడిగుడ్డుకి మంచి రుచినిస్తాయి. పులుసులు ఎప్పుడైనా ఈరోజు చేసుకుంటే సాయంత్రానికి, లేదంటే సాయంత్రం చేస్తే తెల్లవారికి చాలా బాగా ఉంటాయి. ఈ పులుసు అంతా మరిగిన తర్వాత దీంట్లో నేను కాస్త కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. థిక్నెస్ మంచిగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ కొబ్బరి పొడి వల్ల. ఇదంతా ఇంకొకసారి కలిపి ఇంకొక పది నిమిషాలు మరగనివ్వాలండి. పులుసు దగ్గరికి వచ్చే కొద్దీ దాని సువాసన చాలా బాగా వచ్చింది. అంతే అండి, మనకు కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా పల్లెటూరు పద్ధతిలో కోడిగుడ్డు పులుసు చేసుకోవడం మంచి రుచినిస్తుంది. అలాగే మనకు పులుపు నచ్చని వాళ్ళకు ఇలా కాస్త చక్కెర యాడ్ చేసి పులుపుని బ్యాలెన్స్ చేస్తూ కూర చేసుకోవడం కూడా మంచిగా ఉంటుంది. నేను టేస్ట్ చూశాను, పర్ఫెక్ట్గా సెట్ అయ్యనమాట. ఉప్పు కారం అన్నీ కూడా. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.